Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. పెట్టుబడికి కూడా మనం గ్రాండ్గా ఉండాలి అనుకుంటే ఈ శారీస్ చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. అమ్మవారికి కూడా కడతారండి ఈ శారీస్ ఎక్కువగా. అలాంటి శారీస్ అయితే తీసుకొచ్చామండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా క్లారిటీగా చూపిస్తాను చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నామండి, ఆఫర్ రేట్కే. శారీస్ కూడా జస్ట్ 599కి మాత్రమే ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి సిల్వర్ టైప్ డిజైన్ అయితే కూడా మధ్య మధ్యలో ఇచ్చారనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అనమాట. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. దీనికి పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ పీస్ అనమాట ఇది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఈ శారీ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఓవరాల్ శారీ అనమాట. మీకు వీడియోలో కలర్ లైట్గా పడవచ్చు, కానీ ఇదైతే థిక్ కలర్ అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను. బార్డర్ అయితే బిగ్ బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఎవరు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సేమ్ యాజ్ శారీ టైప్లో వస్తుంది పళ్ళు. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి లాస్ట్ వన్ అనమాట. చూడండి, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అంతా కూడా మీకు దీంట్లో కూడా ఇది వచ్చేసి పళ్ళు అండి, సారీ బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందన్నమాట. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.